అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు ఈ ఛానల్ని మీరు ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని like చేయండి, share చేయండి. Thirty to forty percent resonate అయితేనే తీసుకోండి. ఈ వీడియోలో మీరు మీ ఆలోచన విధానం ఎలా ఉంది, అసలు మీరు ఏ సిచ్యుయేషన్లో ఉన్నారు, మిమ్మల్ని మీరు ఏం ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అసలు మీ మైండ్ థింకింగ్ ప్రాసెస్ ఎలాగున్నది అనేది చూద్దాం. మీ ఎనర్జీ చూద్దాం. First Queen of Cups, the Sun card, King of Swords, Temperance. Sorry, మీరు చాలా బ్యూటిఫుల్ ఎనర్జీస్తో ఉన్నారండి. చాలా బ్యూటిఫుల్ ఎనర్జీస్తో ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ తోటి మీ మనసు నిండా ప్రేమ, full full fledged of love effect, love తోటి కనబడుతున్నారు. The sun card తోటి మీ మీ లైఫ్ని మీరు బ్రైట్గా చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన విధానంతో ఉన్నారు. తర్వాత చాలా బ్యాలెన్స్డ్గా కూడా ఉన్నారు. అన్ని విషయాల్లో చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. అదే ఈ మూడింటిని కలిపి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో, అంటే నాకు ఇవి కావాలి, నా లైఫ్లో నేను ఇవి పొందాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో కూడా మీరు ఉన్నారు. చాలా బ్యూటిఫుల్ ఎనర్జీ. ఎక్కడ నెగిటివ్ థింకింగ్ అనేది, నెగిటివ్ థాట్ ప్రాసెస్ అనేది లేదు. చాలా హై లెవెల్ ఆఫ్ గోల్స్ తోటి మీరు ముందుకి మీ థింకింగ్ ప్రాసెస్ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఈ థాట్ ప్రాసెస్లో ఉన్నటువంటి మీకు, ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీ తోటి ఉన్నటువంటి మీకోసం మరి విశ్వం ఏం చెప్పనైంది అనేది చూద్దాం. యూనివర్స్ మీకోసం Two of Cups, the Magician, Ten of Cups, Nine of Wands, Two of Swords, Four of Swords, Five of Pentacles, Five of Swords, Three of Pentacles, Three of Pentacles, Seven of Wands, Ace of Cups. ఇక్కడ మీరు చాలా బ్యూటిఫుల్ ఎనర్జీతో లైఫ్లో ఒక బ్రైట్నెస్, అంటే మీ మనసే ఒక అన్ని పరిపూర్ణమైనటువంటి ఒక స్త్రీ లేదా పరిపూర్ణమైనటువంటి ఒక వ్యక్తి అనేది ఎలా ఉంటారు, వాళ్ళకి ఏం కావాలి అనుకున్నప్పుడు మీరు ఒక బ్యూటిఫుల్ వరల్డ్ని సృష్టించుకోవాలని మీరు ఆలోచిస్తున్నారు. ఆ లక్షణాలన్నీ కూడా ఒక దృఢ సంకల్పంతో, అంటే చాలా బ్యాలెన్స్డ్గా కూడా ఉన్నారు. ఎక్కడ తొందరపాటు కానీ తొట్టుపాటు కానీ కనబడట్లేదు. అటువంటి లైఫ్ మీకు కావాలి అంటే మీకు ఖచ్చితంగా ఒక సోల్మేట్ అనేది కావాలి. మీకున్నటువంటి ఎనర్జీని మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మీకు డివైన్ నుంచి వచ్చేటటువంటి ఆఫరు ఒక సోల్మేట్ ఎనర్జీ, అది కావాల్సి ఉంది. అయితే మీకు ఇక్కడ జరిగినటువంటి ఇష్యూ ఏంటంటే మీ లైఫ్లోకి అవతల పర్సను ఒక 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 మీరు చాలా పవర్ఫుల్గా ఒక లక్షణం, లక్ష్యాలు లేదా గోల్స్ లేదా మీకు ఏం కావాలో మీకు తెలుసు. అయితే అవతల పర్సన్ ఎటువంటి లక్షణాలతో ఉన్నారు అని తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే అవి కొంచెం అటు ఇటు అయ్యే పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే అవతల వ్యక్తి చాలా మీరు డైరెక్ట్ ఎనర్జీస్ కలిగి ఉన్నారు, మీరు లైఫ్ మీద డైరెక్ట్ ఎనర్జీస్ కలిగి ఉన్నారు. యువతల వ్యక్తి ఎలా ఉన్నారంటే అది మీకేంటో అర్థం కాన అర్థం కాదు అది. అంటే వాళ్ళ అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్లాన్స్ ఏంటి, వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళు ఏం చేస్తే ఇక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటిది కా మీకు అర్థం కానటువంటి ఒక మెజిషియన్ లాంటి వ్యక్తి మీకు అవతల పర్సన్ అయినప్పుడు కొంచెం కన్ఫ్యూజను లేదా మీకున్నటువంటి ఎనర్జీస్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోలేనటువంటి సిట్యుయేషను కనబడుతుంది అనమాట. అంటే ఎటు తేల్చుకోలేనటువంటి ఈ లక్షణాలు కలిగినటువంటి అవ అవతల వ్యక్తి మాత్రం ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటే మాత్రం మీరు ఒక కన్ఫ్యూజన్లోకి, మీరు ఎంత మంచి ఎనర్జీ ఉన్నప్పటికీ ఎంత మంచి గోల్స్ ఉన్నప్పటికీ కూడా ఒక కన్ఫ్యూజన్, ఒక సాడ్నెస్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. దానికోసం పోరాటం చేయాలనేటటువంటి మీకు మీకున్నటువంటి లక్షణాల కోసం లేదా అటువంటి అటువంటి లైఫ్ కావాలన్న దానికి ఒక పోరాటమే చేయాలి అనేటటువంటి లక్షణం కూడా కనబడుతూ ఉంటుంది. అయితే ఇందులోంచి ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తుందంటే ఎందుకు నాకు ఇది, నేను బయటకు వెళ్ళిపోతే బాగుంటుంది, నేను కోరుకున్నది ఇది, కానీ నేను నేను అనుభవిస్తున్నది ఇది, అంటే ఇటువంటి ఎనర్జీ నాకు కావాలంటే నాకు ఇటువంటి ఎనర్జీస్ అనేవి నేను తీసుకోలేకపోతున్నాను, ఇందులోంచి బయటకు వెళ్ళిపోతేనే బాగుంటుందేమో అనేటటువంటి ఆలోచన వచ్చేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయన్నమాట. అటువంటి ఆలోచన వచ్చినప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే హీలింగ్ అనేది కావాలి. అంటే మా మీకు ఉన్నటువంటి లక్ష్యాలకి మీకున్నటువంటి ఎనర్జీకి అవి సరిపడనప్పుడు మీరు ఆలోచించుకోవాల్సినటువంటి విధి విధానం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. మీ ఇంట్యూషన్ ఏంటో మీరు తెలుసుకోవాలంటే మాత్రం మీకు హీలింగ్ ప్రాసెస్ అనేది చాలా అవసరం. థింకింగ్ ప్రాసెస్ కూడా చాలా అవసరం. ఇక్కడ అన్నీ ఎన్ని ఉన్నప్పటికీ నాకు ఇదే కావాలి అని పట్టుదలతో పట్టుకునేటువంటి వ్యక్తిని చూస్తున్నాం. ఈ నైన్ ఆఫ్ వాండ్స్ తోటి అంతా అంతా జరిగిపోతుంది అంటే, కానీ భయం అనమాట, ఇది ఎక్కడికి పోతుందో, ఇది నా దగ్గర ఉంటుందా ఉండదా అనేటటువంటి భయంతో దాన్ని అలా పట్టుకొని కదలకుండా కూర్చోవడం అనేది చూపిస్తుంది. అందుకే మనం ఈ వెళ్ళిపోవాలి బయటికి అనేటటువంటి ఆలోచనతోటి ఎటు తేల్చుకోలేని పరిస్థితితోటి ఉన్నప్పుడు హీలింగ్ ప్రాసెస్ అనేది చాలా అవసరం అవుతుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఇది ఎవరితోటైనా సంప్రదింపులు చేయాలి. మనం ఏదైనా సరే టూ ఆఫ్ స్వర్డ్స్ ఏంటనేది చూద్దాం కార్డ్స్ తోటి. ఇది చాలా పెయిన్ఫుల్ సిచ్యుయేషన్ అనమాట. అంటే దాన్ని ఇంకా సరి చేసుకోలేను, నేను ఇంక ఈ ఎనర్జీని తీసుకోలేను, నాకు కావాల్సిందేమో ఒక అంటే ఎలాంటి ఎనర్జీ అంటే ఒక పీస్ఫుల్ ఎనర్జీ, ఒక లవబుల్ ఎనర్జీ కావాలి, కానీ నాకు ఏంటి ఎటువంటి ఎనర్జీ వచ్చిందని దాన్ని తీసుకోలేనటువంటి విధానం కనబడుతుంది. ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మోసపోయానేమో అనేటటువంటి ఆలోచన కూడా మీకు వస్తుందన్నమాట. అంటే అంత బ్యూటిఫుల్ ఎనర్జీలోకి ఇటువంటి ఎనర్జీస్ వచ్చినప్పుడు ఒక తట్టుకోలేనటువంటి పరిస్థితి అనేది కనబడుతుంది అనమాట. అప్పుడు హీలింగ్ అనేది చాలా అవసరం ఏర్పడుతుంది. అవన్నీ పక్కన పెట్టేసి ఖచ్చితంగా మీరు హీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీ ముందున్నటువంటి లైట్ని చూడవలసినటువంటి అవసరం ఉంది. ఏ లైట్ చూడాలి, దేన్ని చూడాలి, దీంట్లోంచి ఉండాలా వెళ్ళిపోవాలా అనేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు మీకు లైట్ అనేది తప్పకుండా వస్తుంది. ఎప్పుడైతే మీరు ఆ లైట్ చూడగలుగుతారో మీరు ఫోర్ ఆఫ్ వాండ్స్ తోటి చాలా హ్యాపీ ఫ్యామిలీని మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఇది నేను సాధించుకున్నాను అన్నప్పుడు వస్తుంది. అది ఇదే లైఫ్లో వస్తుందా లేకపోతే వేరే లైఫ్ నుంచి వస్తుందా, మీరు దీని నుంచి విడిపోతారా ముందుకెళ్ళిపోతారా అన్నది చూద్దాం. ఎస్, మీరు దిశ మార్చుకోవాల్సినటువంటి the hanged man. ఈ సిచ్యుయేషన్లోంచి మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. అంటే ఒక అడుగు ముందుకు వేయాలి. వాళ్ళు ఎటువంటి వాళ్ళు గమనించుకోవాలి, ఆ సిచ్యుయేషన్ ఏంటో గమనించుకోవాలి. మీ దిశను మార్చుకున్నట్లయితే మీ లైఫ్ ముందుకు వెళ్తుంది అని చెప్తుంది అనమాట. ఈ కప్స్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని మీకు ఉంది, అంటే ఇటువంటి ఎనర్జీని మీకు తీసుకోవాలని లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా దిశని హీల్ అవ్వాలి, దిశని మార్చుకోవాలి. అంటే వేరే రూట్లోకి వెళ్ళవలసినట్టు అవసరం. దానికి మీరు చాలా స్ట్రెంగ్త్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సమస్య ఎంత పెద్దదైనప్పటికీ కూడా దాన్ని పేషెన్స్ తోటి, చాలా సహనంతో దాన్ని డీల్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అప్పుడు సెలబ్రేషన్ అనేది మీకు ఖచ్చితంగా రానైంది. కాబట్టి మీరు దీన్ని చేంజ్ చేసుకోవాలి. ముందున్నటువంటి కప్స్ని కాకుండా ముందు అయిపోయినటువంటి, అంటే మీకు దిగులు కలిగించేటటువంటి ఈ నేచర్ని కాకుండా మీ వెనకున్నటువంటి ఎక్కడ ప్రేమ ఉందో అక్కడికి వెళ్ళి జగులవకూడదు. జగులవకూడదు, రెండు విధానాల్లో జగులవకుండా మీరు దీన్ని ముందుకు నడిపించినట్లయితే మీకోసం ఒక కొత్త వ్యక్తిని యూనివర్స్ మీకు పంపించబోతుంది. ఇదే యూని విశ్వం మీకు ఇస్తున్నటువంటి సమాధానం అన్నమాట. అంటే మీకు ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది త్వరలో రానేది. ఆ ఎనర్జీలో మీరు ఉండవలసినటువంటి అవసరం లేదు. త్వరలో మీకోసం నైట్ ఆఫ్ సోర్స్ తోటి చాలా వేగంగా ఒక న్యూ పర్సన్ ఎంట్రన్స్ అనేది జరగబోతుంది. మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. మీ హై ప్రీస్టెస్ లక్షణాలని ప్రేస్ చేసేటటువంటి లేదా అడ్మైర్ చేసేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మీరు తీసుకుని మీరు లైఫ్లో ముందుకు సాగినట్లయితే, ఈ అంటే దిశ మార్చుకున్నట్లయితే మీకు లైఫ్ అనేది చాలా బాగుంటుందని చూడండి. ఇంకేమీ ఆలోచించవలసిన అవసరం లేదు. టెన్ ఆఫ్ పెంటికల్స్ తోటి మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎందుకంటే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, మీరు దిశ మార్చవలసి ఉంది. ఈ ఈ రిలేషన్లో మీరు దిశ మార్చినట్లయితే ఒక కొత్త వ్యక్తి మీ లైఫ్లోకి రా వస్తారు అని నేను విశ్వం చెప్తుంది, యూనివర్స్ చెప్తుంది. తద్వారా మీ లైఫ్ ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. ఇది లేదు అది అది లేదు అనకుండా మీ ఫస్ట్ ఎనర్జీ ఎలా అయితే వచ్చిందో, మీ సంకల్పం ఏంటో, మీకు ఏం కావాలో అవన్నీ ఇచ్చేటటువంటి వ్యక్తి మీ లైఫ్లోకి రానే ఉన్నారన్నమాట. ఇది విశ్వం మీకు ఇస్తున్నటువంటి గైడెన్స్. మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు ఇది ఏంజల్ గైడెన్స్ కూడా చూద్దాం మనం. పీస్ఫుల్ రిజల్యూషన్, ఎస్, చాలా ప్రశాంతమైనటువంటి విజయంగా చెప్పొచ్చు. అంటే మార్పు, రిజల్యూషన్ అంటే ఒక పరిష్కారం, ప్రశాంతమైనటువంటి పరిష్కారం అనేది మీకు రానైంది. ఇందులో ఏ విధమైనటువంటి హర్డిల్స్ కానీ ఏమీ ఉండవు. ప్రశాంతమైన within the next few months, మీకు టైం కూడా చెప్తున్నారు. Within the next few months, చాలా తక్కువ నెలల్లోనే మిమ్మల్ని ఈ దిశగా నడిపించేటటువంటి వ్యక్తి ఒక పీస్ఫుల్ రిజల్యూషన్ తోటి మీ ముందుకి రానన్నట్టుగా మీకోసం విశ్వం చెప్తుంది అనమాట. దీన్ని మీరు ఎఫ్ఎం చేసుకోండి. ఎఫ్ఎం చేసుకొని వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ.